నమస్తే, welcome to OK TV. ప్రస్తుతం నా ముందు వినయ్ విప్లవ్ ఉన్నారు. విద్యార్థి పార్టీ నుంచి ఆయన జూబ్లీహిల్స్ టికెట్ ఆశించిన వ్యక్తి. ఆల్రెడీ అక్కడ ఫెయిల్ అయిన తర్వాత స్వతహాగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలా చేసి అది ఫెయిల్ అవ్వడం వల్ల సో ప్రస్తుతం నిరుద్యోగులకి అండగా నిలబడి తన వంతు కృషి చేసి నిరుద్యోగులను గెలిపించాలనే ఉద్దేశంతో ఆస్మాకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు ప్రజెంట్. సో ప్రస్తుతం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది అసలు, క్యాన్సిల్ అవ్వడానికి కారణం ఏంటి, ఇందులో ఏమైనా కుట్రలు ఇన్వాల్వ్ అయినాయా, నిరుద్యోగుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యమంత్రి రకరకాల అంశాలు మాట్లాడుతూ ఉన్నారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో అందరి దృష్టి దీని మీద కనపడుతుంది కాబట్టి ఒకసారి మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అన్న.
ఏమైంది అంటే విద్యార్థి రాజకీయ పార్టీ ఏమైంది అసలు, ఎందుకు అందులోంచి బయటికి ఎందుకు వచ్చావు?
విద్యార్థి రాజకీయ పార్టీ అంటే కొన్ని ఫార్ములాస్ ఉంటాయి అన్న రాజకీయంలో. కొంతమంది ఏంటంటే డబ్బు ఉన్న పార్టీ అని చెప్పేసి ఉంటారు, కొంతమంది ఐడియాలజీగా ఉంటారు. నాది ఐడియాలజీ ఉన్నటువంటి పర్సన్ నేను. ఈరోజు నాకు ఆ పార్టీ ఐడియాలజీగా నాకు అనిపించట్లేదు అనుకోని నాకు అనిపించింది. సో అందుకు నేను బయటికి రావడం జరిగింది. సో అందుకే నేను ఈరోజు నా వంతుగా నా దగ్గర అంటే నా సిద్ధాంతం పరంగా నాకు నచ్చే విధంగా నేను సమాజంలో ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచన ఉన్నది కాబట్టి దాని తగ్గట్టు పోవాలన్న ఆలోచనతో ఈరోజు నేను పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇండిపెండెంట్గా కూడా నామినేషన్ వేయడానికి చూసావు కదా, వేసినావు, ఏమైంది అంటే ఎందుకు క్యాన్సిల్ అయింది అది?
వేసేసిన ఇండిపెండెంట్ కూడా నామినేషన్. అదే అర్థం అవ్వట్లేదు అసలు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఎమ్మెల్యే ఎంపీగా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు తెలుసు ఏంటిది అనేది, కల్వకుర్తి నుంచి చేసిన కాబట్టి ఎమ్మెల్యేగా.
అవును అవును,
ఇప్పుడు నేను ఇక్కడ వేయడానికి రీజన్ ఏంటంటే నాన్ లోకల్ అయినా కానీ ఇక్కడ ఏంటంటే నేను ఈ ఏరియాలో నేను చిన్నప్పటి నుంచి పెరిగిన యూసుఫ్గూడలో, ఇక్కడే నా స్టడీ మొత్తం అయింది, యూసుఫ్గూడలోనే అయింది.
పెరిగి అవును అవును.
సో ఇక్కడ నాకంటూ ఫ్రెండ్ సర్కిల్, కొలీగ్స్ చాలామంది మంచి ఒక 1000+ ఓట్ బ్యాంక్ ఉంది నాకు ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ప్రజల తరపున కొట్లాడే లీడర్గా నాకు మంచిగా గుర్తింపు వస్తుంది. అండ్ ఇంకొకటి ప్రభుత్వం పైన ప్రతి ఒక్క అంశాలపైన మీరు కూడా చూస్తున్నారు కదా, మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం, ప్రశ్నిస్తూనే ఉన్నాం, ధర్నాలు చేస్తూనే ఉన్నాం, రాసరోకలు అన్నీ చేస్తూనే ఉన్నాం, ముట్టడిలు కూడా వేస్తున్నాం.
అవును
ఈరోజు ఏమైపోయిందంటే నేను నామినేషన్ వేసిన తర్వాత ఇప్పుడు లంకల దీపక్ రెడ్డి 3 కాలమ్స్ వదిలేసాను.
అవును.
అప్పుడు ఆయన కూడా క్యాన్సిల్ చేయాలి. నేను ఎక్కడ ఏ కాలం వదిలేదు, కేవలం 10 మంది సపోర్టర్లా ఒక్కరు లేరు అని చెప్పేసి మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి క్యాన్సిల్ చేసిన అని చెప్తున్నారు. అది ఎప్పుడు చెప్పారు? మార్నింగ్ 10:30 నుంచి వెయిట్ చేయించి నైట్ 8:30కి ఇచ్చారు నాకు. అది కొట్లాడంగా ఆర్ఓ నాకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా, నా రీజన్ ఏందో చెప్పకుండా, గొడవ పెట్టుకున్నా, మాట్లాడినా, బతిమలాడినా, ఏం చేసినా కానీ మాకు నచ్చినట్టు చేస్తాం. అక్కడ ఉన్న ఏరో మేడం చెప్తుంది, మాకు నచ్చినట్టు చేస్తాం, నీకేమైనా ఉందా చెప్పేవాడు పోయి కోర్టుకు చెప్పుకో.
నువ్వు ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఇంకో క్యాండిడేట్ ఆబ్జెక్షన్ చేయొచ్చు అన్న, అది రూల్, అది లా ఉంది అది.
అవును.
ఆ ఆర్టికల్ ప్రకారం నేను అడిగితే ఆమె అంటది నన్ను, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది, నువ్వు ఏమనుకుంటున్నావు, ఎక్కువ మాట్లాడితే బొక్కలు వేపిస్తా, కేసు పెడతా అంటే ఏంది అసలు ఇది? రాజ్యాంగంగా విరుద్ధంగా ఉందా ఇది, లేకపోతే రాజ్యాంగబద్ధంగా నడుస్తున్న ఎలక్షన్, బై ఎలక్షన్? కానీ నాకు ఒకటి అర్థమైందంటే నా నామినేషన్ రద్దు చేయడానికి కారణం ఏంటంటే ఇప్పటిదాకా అప్పుడు ఎమ్మెల్యే ఎంపీని పోటీ చేసినప్పుడు కూడా నాకు ఇంటెలిజెన్స్ కాల్ రాలేదు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ కాల్స్ రావడం, నా ఇంటి పక్కన ఫోన్ చేయడం, బెదిరించడం, ఎందుకు పోటీ చేసినా అడగడం, మా పేరెంట్స్కి ఫోన్ చేయడం, మా తమ్మిని ఫోన్ చేయడం, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం.
అంటే ఏమంటున్నారు?
ఫోన్ చేసి ఎందుకు పోటీ చేస్తున్నావు, ఏం అవసరం, ఎవరు ఇంకా ఎవరు నడిపిస్తున్నారు, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది ఈ అబ్బాయికి, అసలు ఏం చేయాలనుకుంటున్నాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది
అంటే ఇంటెన్షనల్గానే ఆపారంటారా?
ఇంటెన్షన్లే ఆపిరన్న. ఇంటెన్షన్ ఆపకపోతే అవును నీకు ఇది రూట్ ఫాల్స్ అని చెప్పి అది చెప్పొచ్చు. అన్ని అవర్స్ వెయిట్ చేయించడం ఎందుకు అంటే నేనేమనుకున్నా అంటే వీళ్ళు ఇచ్చే నోటీస్ పట్టుకొని నేను ఎలక్షన్ కమిషన్కి పోదాం అనుకున్నాను, స్టేట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ నేను కంప్లీట్ రేజ్ చేద్దాం అనుకున్నా. ఆ అవకాశం నాకు ఇవ్వకుండా ఇక్కడికి వెళ్తే నెక్స్ట్ ఇదే జరుగుతున్న కాన్సెప్ట్ తోటి వాళ్ళు ఈ విధంగా రిజెక్ట్ చేసారు. రిజెక్ట్ చేయడం నాకు బాధ అనిపించట్లేదు, ఎందుకంటే గవర్నమెంట్ నాకు భయపడుతుంది నాకు అర్థమైంది. I'm very happy ఈ విషయంలో. కాకపోతే ఏంటంటే ఈరోజు మన వాయిస్ జనాలకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ 6 గ్యారెంటీలు అమలయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా పాటుపడాలనుకుని నేను నామినేషన్ చేసిన. ఇంకొకటి జూబ్లీహిల్స్ పేరుకే మాత్రం జూబ్లీహిల్స్ కానీ బోరబండ, రహమత్ నగర్, యూసఫ్గూడ, జవహర్ నగర్, కళ్యాణ్ నగర్ కానీ మోతీనగర్ కానీ ఆ ప్రాంతాలలో చూడండి డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు ఇప్పటికీ కృష్ణానగర్లో చూడండి మీరు ఎక్కడ పేరుకు మాత్రమే మంచిగా చెప్పడానికి ఉంటుంది కానీ అక్కడ ఉన్న పరిస్థితులు బంజారాహిల్స్ కానీ ఇక్కడ మొత్తం చూసుకుంటే రోడ్లు సరిగా లేకుండా గుంతలు గుంతలు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకుండా ఏదైనా వచ్చింది చిన్న ఒక 15 నిమిషాల వర్షం వచ్చినా కానీ డ్రైనేజ్ పొంగి పడుతుంది. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ప్రతి డివిజన్కి ప్రతి కాలనీకి కమ్యూనిటీ హాల్స్ ఉండాలి, గవర్నమెంట్ స్కూల్స్ ఉండాలి, గవర్నమెంట్ కాలేజీలు ఉండాలి. సిటీ నడిబొడ్డులు ఉన్నటువంటి జూబ్లీహిల్స్లా ఇలాంటి వస్తువులు ఏమి లేవు ఇక్కడ. పేరుకి ఏంటంటే ఈయన ఒక హీరో లేకపోతే ఈయన ఒక అభిమానినో ఈ యూత్ని అట్రాక్ట్ చేయడం కానీ ఇలాంటివి చేసుకుంటూ జనాలను అట్రాక్ట్ చేసుకుంటూ ఏదో భయభ్రాంతులకు ఏదో విధంగా చేసుకుంటూ వీళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు ఇక్కడ తప్ప గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రజలకు పాపం చేసింది అయితే ఏం లేదు. కానీ రాష్ట్రం మొత్తం ఏమనుకుంటే జూబ్లీహిల్స్ ఉంటారు అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అబ్బా అన్నిటికన్నా ఉంటే ఇంకేంది అనుకుంటారు. అసలు చూస్తే ఎంత ఘోరం ఉంది నిన్న.
దాదాపు మీ నిరుద్యోగులు కూడా చాలామంది ఇప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు కదా.
అవి చేస్తున్నాం.
కొంతమంది నిరుద్యోగ జేఏసీ పేరు మీద వెళ్తున్నారు, కొంతమంది ఏమో ఒక వ్యక్తి కాశీ అనే వ్యక్తి ఆయన నామినేషన్ వేసిండు, అది యాక్సెప్ట్ చేయడం జరిగింది, వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు.
అవును
ఆస్మా ఒక పక్క ప్రచారం చేస్తుంది, కానీ ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం జరుగుతూ ఉన్నట్టుంది కదా నిరుద్యోగులు.
అవును అవును. నేను మొన్న మధ్యాహ్నం ఏమైందంటే క్యాంపెయిన్ కొద్దిగా లేట్గా వెళ్ళా. మధ్యాహ్నం ఒక బెంగళూరు నగర్ దగ్గర పోలీసు వాళ్ళు అడుగుతున్నారు, కాంగ్రెస్ ఓటేద్దని మేము ప్లకార్డులు పట్టుకొని మేము చెప్తున్నాం నిరసన. ఎందుకేంటంటే అవును 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ ఇస్తాను, నిరుద్యోగ వృత్తి ఇస్తాను, నువ్వు ఇయ్యలేదు కాబట్టి ఆ కోపంతో ఈరోజు నిరుద్యోగులు అందరం కలిసి ఏకమై నామినేషన్లు వేసినాం.
మరి దాన్ని ఈరోజు కేటీఆర్ అనొచ్చు, ఈ కాంగ్రెస్ ఓటు వేయొద్దు, బుల్డోజర్లు వస్తాయి, మన కారు కావాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి అదే మరి మేము మాట్లాడుతున్నంట అది రాజ్యాంగ విరుద్ధం కాదంట, లా ఒప్పుకోవట్లేదంట, పైనుంచి ప్రెజర్ ఉందంట.
ఆల్రెడీ మీరు అభ్యర్థిగా ఉన్నారు కదా బ్రో.
మధురనగర్ ఎస్ఐ వచ్చి లొల్లి పెట్టుకుంటాడు మాతోటి.
ఆల్రెడీ అభ్యర్థి కదా, అభ్యర్థి ఎలా అయినా ప్రచారం చేసుకోవచ్చుగా.
అభ్యర్థి అన్న ఒక ఎమ్మెల్యే ఆస్పిరెంట్ అంటే నిజం చెప్తున్నా, ఎంత వాల్యూ ఇచ్చి ఎంత అది ఉంటారో డిపార్ట్మెంట్ కానీ అక్కడ ఉన్న ఆఫీసర్లు. ఈ బై ఎలక్షన్ మాత్రం ఇది ఎలక్షన్ కమిషన్ నడసలేదు, ఇది ఏజెంట్ కమిషన్ నడుస్తుంది అక్కడ కాంగ్రెస్కి, బీఆర్ఎస్కు, బీజేపీకి. నిజం చెప్తున్నా, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఇది కాదా సార్ అని చెప్తే అక్కడ ఆమె మాటకు విలువనే లేదు. అంటే ఎంతో తెలిసి ఏదో చేయాలనుకునే వ్యక్తే కదా రేపు ఎమ్మెల్యే ఒకవేళ గెలిస్తే నేను చేయాలనుకున్నా, అవునా కదా?
అవును.
అలాంటి వ్యక్తికే ఆడ వాల్యూ లేదు. కామన్ మ్యాన్కి ఏముందన్న? పోలీసు వాళ్ళు ఎంత దౌర్జన్యం చేశారు సార్. నేను పోతే నన్ను గుర్తుపట్టి నా ఫోన్ లాక్కుంటారంటే, నా ఫోన్ ఎందుకు లాక్కుంటారు సార్ నేను అడిగితే వాళ్ళు ఏమంటారు అప్పుడు, నువ్వు ఫోటోలు దింపినావు అది దింపినావు అంటారు. నేను ఫోటోలు దింపుతా, ఇలా గురించి తెలియదా? కొత్తగా దించేది ఏముంది? జనాలే చూస్తున్నారు, జనాల కళ్ళే సీసీ కెమెరాలు. నాకు కొత్తగా నేనేం చేయాలి? నా ఫోన్ గంట సేపటి దాకా ఇయ్యలేదంటే మరి ఆయన భయము.
ఎందుకు అంటే భయమా?
ఈ భయాన్ని క్రియేట్ చేసినావు అన్న యూత్ రాజకీయాల్లోకి రావాలన్న విషయంలో నేనైతే 100% సాటిస్ఫాక్షన్. నేను వచ్చి నిలబడి ఏం సార్ అని అడిగితే మాత్రం నా ఫోన్ గుంజుకోవడం, నువ్వు నడు బండి ఎక్కడం ఎంతవరకు కరెక్ట్ ఇది అంటే భయపడుతున్నారు కదా.
అందరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలా మంది దాడులు చేస్తున్నారు.
అవును
అధికార పార్టీయా లేకపోతే ఏ పార్టీ అనేది పక్కన పెడితే దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి కదా.
అవును
ఏం చెప్తావు దీనికంటే? ఎందుకు దాడులు జరుగుతూ ఉన్నాయి? చాలామంది తన్నులు తిన్న వాళ్ళు మొన్న కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కేసు పెడితే రివర్స్ మళ్ళీ వీళ్ళ మీద కూడా కేసు పెట్టిరని తెలిసింది.
అవును.
ఏం చెప్తావు దీనికి?
దీనికి ఏంటంటే అన్న నియంతృత్వ పాలన అన్న. ఇప్పుడు ప్రశ్నించేటోళ్ళు ముందరకు వస్తే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తాం, ఇంకో ఈ విధంగా కేసులు పెడతాం, Telangana రాష్ట్రం ఈ విధంగా ఇట్లుందనేది వీళ్ళు ఒక సూచన అంటే ఒకటి ఇస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఎవరు ఇట్లా చేసినా కానీ ఇలాంటివి పరిస్థితులు ఎదుర్కొంటారని చెప్పేసి వాళ్ళు ఒక మెసేజ్ అయితే ఇస్తున్నారు ప్రజలకు.
హ్మ్. హ్మ్.
అంటే యూత్ రాజకీయాల్లోకి రావద్దు. ఇంతసేపు ఉన్న వీడు, వీని కొడుకు, వాని మనవడు, మనవరాలు, లేదా తన కోడలు, పెళ్ళము, ఇక వీళ్ళ చుట్టే తిరగాల ఎమ్మెల్యే సీట్ అనేది.
హ్మ్.
ఎమ్మెల్యే కుర్చీ పట్టుకొని కూర్చోరు పేకి కేసి కొడుకులు.
హ్మ్. హ్మ్.
నిజమన్న కోపం వస్తుంది, ఎందుకంటే అలాంటి వర్డ్ యూజ్ చేయొద్దు. కానీ కోపం ఎందుకు వస్తుంది అంటే అవును నీకు ఎంత అది హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంటుంది. నువ్వు పార్టీ క్యాండిడేట్వి, బొంగుల పార్టీ 10 ఏళ్ళ కింద ఉంది పార్టీ, 30 ఏళ్ళ కింద ఉంది పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు మేము ఇండిపెండెంట్గా చేయొచ్చు, కానీ ఇండిపెండెంట్గా చేసిన వాళ్ళు సేవ చేస్తలేరా దేశంలో? కానీ
అవును. ఎందుకు చేయాలన్న ఆలోచనతోనే కదా బయటకొచ్చింది.
మరి అలాంటి వ్యక్తులను కూడా మేము తొక్కుతాం, కేసులు పెడతాం, భయపట్టిస్తాం అంటే అది ఎంతవరకు కరెక్ట్? అది
అంటే నిరుద్యోగి భయపడతాడా?
నిరుద్యోగి ఎందుకు భయపడతానా? భయపడేవాడు వీడి దాకా ఎందుకు వస్తాడు?
హ్మ్.
ఈరోజు మీ దాకా ఎందుకు వస్తాను చెప్పు? ఈరోజు నా నామినేషన్ రద్దు చేసిన అని చెప్పేసి, ఈరోజు నా నామినేషన్ రద్దు చేసిన అని చెప్పేసి నేనేమన్నా
హ్మ్.
హ్మ్.
ఆగిపోయినా? నా ఐడియా ఒకటే నా మనిషిని ఆపొచ్చు కానీ ఆలోచన విధాన్ని ఆపలేరు.
హ్మ్. హ్మ్.
అవునా కదా?
అవును.
పెత్తందారి భూస్వామ్య వ్యవస్థ మన Telangana రాష్ట్రం నిజాం కాలంలో జరిగిన ఐడియాలో జాపిరా?
లేదు.
కొత్త నాయకులు పుట్టుకొస్తూనే ఉన్నారు, ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు ఏపీ ప్రభుత్వం ఉన్నప్పుడు Telangana కూడా ఏమైనా ఆగిపోయింది? 60 ఏళ్ళ నుంచి ఏమైనా ఆగిపోయిందా? ఆఖరి Telangana రాష్ట్రం అయితే వచ్చింది కదా.
అవును.
ఇది కూడా అలాంటిదే. ఈరోజు మీ దగ్గర డబ్బు ఉంది, మీడియా మీ చేతిలో ఉంది, మీ పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతిలో ఉంది. కులపిచ్చి నా కొడుకులకి కులంతో మీరు మాటలు చెప్తున్న మాత్రం వాడు కులం పరంగా పనిచేస్తున్నారు, రాజ్యాంగం లోబడి పనిచేయట్లేదు ఎంప్లాయీస్ కూడా. ఈరోజు మీది ఉండొచ్చు, ఖచ్చితంగా మాది మాత్రం 100% చెప్తున్నా, రాబోయే రోజులల్లా Telangana రాష్ట్ర ప్రభుత్వంలో యువత కీలకంగా ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఉస్మానియా వేదికగా మేము ఎవరైతే కొట్లాడుతున్నామో మేమే రేపు ప్రభుత్వాన్ని లీడ్ చేసే స్థాయికి ఖచ్చితంగా వెళ్తాం, దీంతో ఆగిపోం. నేను చెప్పేది ఒకటే అన్న, వీళ్ళు భయపడకపోతే నా నామినేషన్ ఎందుకు రద్దు చేపిస్తారు?
హ్మ్. హ్మ్.
సరే రద్దు చేసి నా తప్పు ఉన్నది అనుకోవచ్చు.
హ్మ్.
ఎలక్షన్ కమిషన్ ఆర్ఓ నాకు ఎందుకు వాళ్ళు వస్తలేడు?
హ్మ్.
అవునా కదా? ఇప్పుడు అస్మా పోటీ చేస్తున్నప్పుడు ఏడికెళ్ళినా కానీ ప్రచారం డైవర్ట్ చేయాలని చెప్పేసి ఇంకొచ్చిన భయపడేయాలని చెప్పేసి పోలీసులు వచ్చి ఎందుకు అట్లా చేస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు బిలో 40 వరకు పర్మిషన్ అవసరం లేదు. నువ్వు మ్యాండేటరీగా నువ్వు పర్మిషన్ తీసుకోవాలి, ఎవరు ఏందని ఎందుకు అడగాలి? వీళ్ళకి ఏం అవసరం?
హ్మ్.
వీళ్ళకి ఏం అవసరం?
అంటే దీని వెనక అధికార పార్టీ ఉందని అనుకుంటున్నాను. లేకపోతే ఎట్లా?
దీని వెనుక 100% అధికార పార్టీ ఉన్నది.
ఎవరు? ఎందుకు అంత అంత అవసరం ఏముంటది నిరుద్యోగుల మీద?
ఇప్పుడు ఎందుకంటే ప్రజలకు
మీరు పోటీ చేయడం వల్ల వాళ్ళకొచ్చే నెగెటివ్ ఏముంటది?
నెగిటివ్ ఏంటంటే ఒక నిరుద్యోగులు, రెండోది మహిళలకు ఇస్తాను 2500, రైతు బీమా, రైతు భరోసా, నిరుద్యోగ భృతి, గ్యాస్ సిలిండర్ అన్నారు అదొకటి, కరెంటు 200 యూనిట్స్ అనే ఎవరికి పోతుంది కరెంటు?
హ్మ్.
మరి కరెంట్ 200 యూనిట్స్ ఇస్తే పోదు కదా, కరెంట్ ఎందుకు పోతుంది మధ్యలో మధ్యలో?
హ్మ్.
ఇదొకటి. చిరు వ్యాపారులు పథకాలు లేక జనాలు అందరు అవస్థలు ఉన్నారు, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి అజారుద్దీన్ గారికి మంత్రి సీట్ ఇచ్చారు, మంత్రి పదవి ఇచ్చారు.
హ్మ్. వర్కౌట్ అవుతదా?
అస్సలు కాదు.
హ్మ్.
ఆయనకు తెలిసిపో ఆల్రెడీ రేవంత్ రెడ్డికి తెలుసు అన్నారే నేను ఎట్లా ఓడిపోతున్నా ఇదంతా తెలిసి ఆయన ఏం చేసిండంటే, ఆహా ఇదాన్ని ఇస్తే కనీసం సింపతి మీద అన్న మైనార్టీ ఓటు బ్యాంక్ మళ్ళీ అనుకున్నా, అంత సినిమానే లేదు.
హ్మ్.
మైనార్టీలకు షాది ముబారక్ ఇచ్చిండు, డిక్లరేషన్ మైనార్టీ సేల్ ఇచ్చిండు, అది ఎక్కడ పోయింది?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదో కజ్జి ఏదో ఉంటుంది కదా కబ్రిస్తాన్, అదేదో ఆ ల్యాండ్, ఆ ఇష్యూ ఎక్కడ పోయింది?
హ్మ్.
అంటే నీకు ఓట్లు ఉన్నప్పుడు మాత్రమే Telangana రాష్ట్ర ప్రజల ఓట్లు అవసరం వస్తాయి, గద్దెనెక్కిన తర్వాత వీళ్ళేందని చెప్పేసి వదిలేస్తావు.
హ్మ్.
వస్తే ఒక సీఎం మాట్లాడే మాటలే నాన్న అసలు?
హ్మ్.
ఏ సీఎం అయినా ఇంత ఘోరంగా మాట్లాడిండు అసలు?
ఇప్పుడు మీరు నిరుద్యోగులు కేవలం ఉద్యోగాల అంశం అనేది మీ చేతిలో ఉన్నది.
అవును,
అంటే మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి మీరు కొట్లాడుతున్నారు ఇప్పటిదాకా ఓకే. కానీ ఉప ఎన్నికల్లో అదే ఉద్యోగాలను అడ్డం పెట్టుకొని ఇప్పుడు నిరుద్యోగులందరూ ఇక్కడికొచ్చి ఫైట్ చేస్తున్నారంటే వాస్తవంగా అది మీకు ఇన్వాల్వ్‌మెంట్ ఉంటదా మిగతా విషయాల్లో, మిగతా వాటిలో?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉండదు అన్న?
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ప్రజలు అందరూ సామాన్య ప్రజలు, అంతా మధ్యతరగతి, మాది మధ్యతరగతి, అందరి మధ్యతరగతి. నేను పడ్డ బాధలు వాళ్ళు పడుతున్నప్పుడు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడడం? ఖచ్చితంగా మాట్లాడతాం కదా.
హ్మ్. హ్మ్.
ఓన్లీ నిరుద్యోగుల సమస్య ఒకటే, జాబ్స్ ఒకటే కాదు కదా. మరి చిరు వ్యాపారులు రోడ్ల మీద పెట్టుకునేటోళ్ళకు బతుకులు లేకుండా వాళ్ళకు ఓరి బుల్డోజర్లు పెట్టి హైడ్రా అని చెప్పేసి ఉన్నోనికేమో బూడిగా చేసుకుంటా, లేనోని ఏమో బుల్డోజర్లతో కొట్టించి వాళ్ళ లాక్కొని రాత్రి 2 గంటలకు పోయి. అంతెందుకన్నా మీకు తెలియదా, సున్నంచెరు బాధితులు మాదాపూర్లా వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మేము ఫైట్ చేసినప్పుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎంత ఘోరంగా చేసింది మమ్మల్ని.
ఉమ్, ఉమ్,
తీసుకెళ్ళి లాక్కెళ్ళిపోయి 10 స్టేషన్లకు 10 మందికి తెలియకుండా ఇష్టం ఉన్నట్టు లాక్కెళ్ళి, ఎందుకంత భయం?
ఉమ్,
నిజంగా నీ హైడ్రా అనేది నిజంగా నడిచినప్పుడు కోర్టులో నువ్వు చూపెట్టుకోవచ్చు కదా. చిన్న చిన్న పిల్లల్ని ఇట్లా ఇల్లు కూలగొట్టేసి వాళ్ళ పక్కన వాళ్ళు బుక్కులు కూడా వాళ్ళ బొమ్మలు కూడా పట్టుకున్నంత రాక్షసత్వం ఏది?
అవును. ఉమ్,
ప్రభుత్వం అనేది ప్రజలకు లోబడి పనిచేయాలా, ప్రజల్ని ఇబ్బంది పెట్టి కూడా పనిచేయాలా?
ఉమ్,
ఇది ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తేనే దాన్ని ప్రభుత్వం అంటారు. రాచరిక పాలన లెక్క నడుస్తుంది దీన్ని ప్రభుత్వం అనరు. దీన్ని నిజాం ప్రభుత్వమే అంటారు. నిజాంలో అప్పుడు నచ్చినట్టు చేసిర్రు, చంపేసిర్రు, మానభంగాలు, కుట్రలు, ఎవడెక్కువ మాట్లాడి తలకాయలు తీసేసుడు, కాల్ చేసుడు, ఇదే జరిగింది.
ఉమ్,
మరి ఈయన చేసేది కూడా అదే కదా. ఈరోజు మమ్మల్ని నొక్కుతున్నాం అంటే అప్పుడు చంపేసిర్రు, ఇప్పుడు ఈరోజు మనం కేసులు పెడుతున్నావు, భయపెడుతున్నావు.
ఉమ్.
అప్పుడు బల్లెతో కొడితే ఒకటేసారి చేస్తాడు, కానీ కేసు ఒకసారి అయితే పోతుంది అది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, జూబ్లీహిల్స్లో నన్ను గెలిపించండి, మీకు ఇవ్వాల్సిన హామీలన్నీ నెరవేరుతాయి, ఈ మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఏమీ చేయలేదు, సో ఈసారి ఖచ్చితంగా మన పార్టీని తీసుకొస్తే అభివృద్ధి చేస్తాం జూబ్లీహిల్స్లో అంటున్నాడు కదా, నమ్మరంటారా ప్రజలు?
నమ్మకం లేకనే కదా ఏడనన్నా గింతమంది మంత్రులు, గింతమంది వ్యవస్థ మొత్తం జూబ్లీహిల్స్ ఉందంటే నీకు అంతగానం ఉంటే నువ్వు మంచి పాలన చేస్తే ఇంతమంది ఎందుకు ఉండాలి ఈడ? మొన్న ముత్తటు తుఫాన్ వచ్చింది, వరంగల్ మొత్తం మునిగిపోయింది, హన్మకొండ.
ఉమ్,
ఆడిపోనీక మాత్రం టైం ఉండదు, ఈ గల్లెలో తిరగనీక మాత్రం నీకు, నీ మంత్రులకు, అక్కడున్న మంత్రులు, వరంగల్ మంత్రులకు ఈడ టైం ఉంటుంది.
ఉమ్,
ఇది ప్రజల గురించి పట్టించుకునే ప్రభుత్వం ఇది. ఆ భయం ఉంది, ఆ భయం ఉంది, ఓడిపోతున్న భయంతో ఆయన ఏం చేసిండంటే ఇక్కడన్నా వీళ్ళు ఉంటే కనీసం నమ్ముతారేమో, మంత్రులు వచ్చి అడిగిరు, ఎమ్మెల్యేలు వచ్చి అడిగితే కనీసం నమ్ముతారేమో అని అది చేసారు. కానీ జనాలు అయితే నమ్మేటట్టు లేరు అన్న. ఇప్పుడు తిరుగుతున్నాం కదా డోర్ టు డోర్, ప్రతి డివిజన్లో తిరుగుతుంటే కాంగ్రెస్ అది చెప్పులతో కొడుతురు.
ఉమ్, ఉమ్,
నిజంగా చెప్పాలంటే నవీన్ అన్నకు నేను వ్యతిరేకం కాదు, నవీన్ అన్న యూత్ లీడర్ ఖచ్చితంగా ఆయన కావాలని అనుకుంటే ఎప్పుడైనా సరే. కానీ కాకపోతే ఏంటంటే నవీన్ అన్న ఫేమ్ ఆయన చేసినటువంటి అక్కడ ఏదైనా ఉండొచ్చు, లేకపోతే ఆయన మీద అభిమానంతో ఓట్లు పడుతున్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీకి అయితే పడతలేదు.
ఉమ్. అంటే నీ అంచనా ప్రకారం ఎట్లా ఉంది గ్రాఫ్? ఎందుకంటే సర్వేలు చాలా వరకు కొన్ని సర్వేలేమో బీఆర్ఎస్కి సపోర్టు, కొన్ని సర్వేలేమో కాంగ్రెస్ వస్తుందని సపోర్ట్ చేస్తూ ఉన్నాయి.
అవును,
ఇంత కన్ఫ్యూజన్లో ఏమంటావు? నువ్వు తిరిగావు కాబట్టి గ్రౌండ్లో నీకేమనిపిస్తూ ఉంది
ఒకటన్నా నిజం చెప్పాలంటే రూలింగ్ గవర్నమెంట్ కన్నా ప్రతిపక్ష పార్టీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాం ఇప్పుడున్న పరిస్థితులల్లో, ఓపెన్గా చెప్తున్నాం.
ఇప్పుడున్న పరిస్థితి? ఉమ్,
కానీ దాని తర్వాత నిరుద్యోగుల గురించి ఆలోచిస్తున్నారు, బీజేపీ పక్క జరిగింది, అది మాకు హ్యాపీ.
ఉమ్.
ఎందుకు మూడో ప్లేస్లో మేము ఉన్నాం, అది హ్యాపీ.
మూడో ప్లేస్లో నిరుద్యోగులు. ఉమ్,
సరే మేము గెలుస్తామా ఓడుతామా అనేది తర్వాత విషయం, కానీ మా యూత్ అనేది సర్వేలల్లా వీళ్ళ వల్ల ఇంత ఓటు బ్యాంక్ వీలుతుంది, వీళ్ళకి ఇన్ని ఓట్లు పడుతున్నాయని వచ్చింది వితౌట్ మనీ.
ఉమ్. అంటే రేవంత్ రెడ్డి స్పీచెస్, రేవంత్ రెడ్డి ర్యాలీలు అంత పనిచేయవా? ఎందుకంటే బైక్ ర్యాలీ ఉందంట.
ఏది లేదు, ఆయన అన్నీ బంద్ చేసుకొని కూర్చోవాలి ఇక.
ఉమ్,
ఆ ర్యాలీలు లేవు, ఏవి నడుస్తలేవు. మొన్న ఏంది సినీ కార్మికులు ఇక్కడ ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కువ ఉంటారని చెప్పేసి ఆ దిల్ రాజు తోటి ఒక మీటింగ్ చేసిండు. ఎంతమంది ఉన్నారు అక్కడ?
ఉమ్,
నమ్మేటట్టు ఉన్నారా? రేపు వీళ్ళు వచ్చిరా అంటే రేపు మళ్ళీ వీళ్ళు ఈ ఇండస్ట్రీ వాళ్ళ మీద పడతారని చెప్పేసి వీళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు కూడా బయటికి రాకుండా అమ్మ వద్దురా బాబు వీళ్ళు ఇక్కడ గెలిస్తే ఇక వీళ్ళ కథ వేరే ఉంటుందని చెప్పేసి భయంతో వాళ్ళు కూడా రావట్లేదు బయటికి.
ఉమ్,
వాస్తవంగా చెప్పాలంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే నీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎక్కడ పోయి తిట్టడం తప్ప నేను ఇది చేసినా ఏది చూపెడుతున్నావు కరెక్టు? ఇక్కడ కూడా బీసీలు ఉన్నారు, ఇక్కడ కూడా ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీస్ ఉన్నారు, అన్ని కులాల వర్గాలు ప్రజలు ఉన్నప్పుడు అందరిని ఎవరు మెప్పించను?
అవును. అవును. నేను అంటుండు కదా, లేవు అసలు, మొత్తం ఖాళీ అయిపోయింది. 18,000 కోట్లే వస్తుంది, అందులో జీతాలు గీతాలు అన్నీ పోనాయి. 13,000 కోట్లు పోతే 5,000 కోట్లే మిగులుతుంది. మీరే చెప్పండి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, ఏ పథకం ఆపాలి చెప్పండి అంటున్నాడు ఆయన.
అన్న ఆయనకు అంత సత్తా లేకపోతే నేను ఈరోజు ఓకేటీ ద్వారా తెలియజేసింది అంటే, రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి ప్రభుత్వాన్ని రద్దు చేయండి, మేము నిలబడి మేము ఎమ్మెల్యే గెలిచి మా ప్రభుత్వం మేము నడిపించుకుంటూ ఎట్లా హ్యాండిల్ చేయాలి, ప్రజలకు ఏమి ఇవ్వాలి, ప్రజలకు అవసరాలు ఏంది, కష్టాలు ఏంది, సుఖాలు ఏంది తెలుసుకొని వాళ్ళకు మేము ఏం చేయాలో అది చేస్తాం. నీకు నడిపించడం చేతన అయితే లేదు కదా, పక్క జరుగు, ప్రభుత్వం రద్దు చేసేసేయి, గవర్నర్ గారు లెటర్ ఇచ్చేసి రద్దు చేయమని. మేము అప్పుడు మేము గెలిచి పోటీలో నిలబడి మేమేందో యూత్ పవర్ ఏందో ప్రభుత్వాన్ని రాష్ట్ర ఎట్లా నడిపాలో మేము నడిపిస్తాం. అంటే ఈయన ఏదో ఇంతమంది ఎమ్మెల్యే చేసినానో లేకపోతే నీ మంత్రులు చేసినానో మీరే నడిపించగలుగుతారా, మాతోటి కాదా? వీళ్ళ చేతన అయితే లేదు కాబట్టి వీళ్ళు పక్క తప్పుకోని అన్నారు. ప్రభుత్వం రద్దు చేయని కోరుతున్నాను, నేను డిమాండ్ చేస్తున్నా. 18,500 కోట్లు ఉన్నాయి, 5,000 ఏం చేయాలి ఇది చేయాలంటే మనం సెటిల్మెంట్ చేసినవి నువ్వు ఏమంటారు బెదిరించి గన్లు పెడుతున్నావు అంట, ఇవన్నీ చేస్తున్నట. మంత్రి గారు కూతురే అన్నది కదా, కొండ సురేఖ గారు కూతురే అన్నది కదా. మరి అలాంటివి మాట్లాడినప్పుడు మరి ఎక్కడ పోయినాయి? ఇలాంటి ముఖ్యమంత్రి మనకు కావాల్సింది.
వాళ్ళు కలిసిపోయారు కదా మంత్రి గారు కూతురు.
కలిసిపోతారు అన్ని లంగ రాజకీయాలు ఇవన్నీ. ఏమంటారు దొంగలు దొంగలు పంచుకుంటే అంటారు కదా, దోసుకోవడే ఉంటుంది, ఏముంటుంది, గుడ్లు పంచుకున్నట్టే ఉంది ఈ కథ అంతా.
గుడ్లు పంచుకున్నారంట.
ఈడ ఎవరు ఆగమవుతారు అంటే Telangana రాష్ట్ర అభివృద్ధి ఆగమవుతుంది కదన్నా. Telangana రోల్ మోడల్గా మన రాష్ట్రంగా తక్కువ టైంలో ఎక్కువ సాధించిన ఘనత ఉన్నది. ఈరోజు ఎక్కడ పోయింది అది? IT కంపెనీలన్నీ ఎస్కేప్ అవుతున్నాయి ఈ నుంచి బెంగళూరుకి.
ఏ ఆయన చెప్తున్నాడు డెవలప్మెంట్కి చాలా వేల కోట్లు డెవలప్మెంట్కి తీసుకొచ్చా అంటున్నాడు.
7,000 కోట్లు తీసుకొచ్చిండు అన్న.
అయ్యో చెప్పిండే ఇప్పుడు నిన్న మాట్లాడిండు కదా ఆయన.
వాళ్ళు ఒక శ్వేతపత్రం పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టమనన్నా, నిన్న పెట్టిండు కదా, చేయి గుర్తు ఇంకా ఇంత పెట్టుకొని.
వందల కోట్ల ఇన్వెస్ట్మెంటు, వేల కోట్ల డెవలప్మెంట్కి అభివృద్ధి కోసమని పాకుపడుతున్నా అని చెప్తుండు కదా ఆయన. గవర్నమెంట్ నేను తీసుకొచ్చినట్టుండే ఆయన.
మరి తీసుకొస్తే నా ఫ్రెండ్స్ ఈరోజు ఆ విప్రో కంపెనీ బ్యాక్గ్రౌండ్ సంథింగ్ ఏదో కంపెనీలలో వాళ్ళు చేస్తున్నారు అండర్లో. ఈరోజు వాళ్ళు ఎందుకు జాబులు లేక ఈరోజు మరి వాళ్ళు ఇంట్లో కూర్చుంటున్నారు? వాళ్ళు పెద్ద కంపెనీలు వేసి ఈరోజు చిన్న దాంట్లో ఎంతో అంత జీతం వస్తాను ఎందుకు అనుకుంటున్నారు? మరి తెచ్చినప్పుడు ఇంకా బెటర్గా ఉండాలి కదా శాలరీస్ కానీ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్.
అవును.
మరి వాళ్ళు ఎందుకు ఇలా ఇంట్లోనే కూర్చో ఉన్నారు? ఇదంతా ఎందుకురా బాబు, టీ షాప్ పెట్టుకోవడమో లేదా చిన్న బిజినెస్ పెట్టుకోవడం బతారు నాయన, మన చదువులకు మనం చదివిన చదువులకు విలువ లేదని చెప్పేసి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి మరి? జాబ్ చేసిన వాళ్ళు పోరాటోళ్ళు కాదు, గవర్నమెంట్ ప్రైవేట్ కోసం వెయిటింగ్ చేసిన వాళ్ళు కాదు, జాబ్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు 6-8 ఇయర్స్ నుంచి చేసిన వాళ్ళు ఈరోజు కంపెనీలన్నీ ఎత్తేసారు, మా తోటి జీతాలు తక్కువ అని చెప్పి వాళ్ళు ఆ బర్డెన్ భరించలేక ఈఎంఐలు కట్టుకోలేక ఇవన్నీ బ్యాకప్ అవుతున్నాయని చెప్పేసి జాబులు ఎత్తేసి మరి వాళ్ళు ఇంట్లో ఎందుకుంటున్నారు?
అంటే
ఇవన్నీ బూటకప్ మాటలు. ఏంటంటే జనాలను డైవర్ట్ చేయాలి.
అయితే మరి నువ్వేం చెప్పదలుచుకున్నావు ఫైనల్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యం రాబోయే?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు నేను చెప్పేది ఏంటంటే, జూబ్లీహిల్స్ ప్రజలను కోరుకుందంటే ప్రభుత్వాన్ని ఓడగొట్టండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టండి. నేను నవీన్ అన్నను ఓడగొట్టమని చెప్పట్లేదు. నేను ఇలా నవీన్ నా పార్టీ నుంచి ఉంది కాబట్టి నవీన్ అన్న ఓడిపోవాలని చెప్తాం, కానీ నవీన్ అన్న మీద నాకు ఆయన వ్యక్తిగతంగా ఏమున్నదని
ఇప్పుడు కాంగ్రెస్ని ఓడగొట్టినట్టు ఇక్కడ మీరు బీఆర్ఎస్ మనుషులు అవుతున్నారు కదా.
అన్న ఒకటి చెప్తున్నా. ఇప్పుడు మేము బీఆర్ఎస్ మనుషులు అంటున్నారు, ఏదైనా ప్రూఫ్ ఉంటే మాట్లాడాలి. నేను బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ మీద ఎన్ని ఓట్లాడినా మీరు చూడలేదా? ప్రవళిక చనిపోయినప్పుడు ఎవరు ధర్నా చేసి ఎవరు ర్యాలీ చేసి తెలిసిన వాళ్ళ 200-300 మందిని వేసుకొని నిరుద్యోగులు వేసుకొని ఆ రోజు చేయలేదా?
అవును అవును.
ప్రభుత్వం కేసీఆర్ ఎవరైతే మన టీజీపీఎస్లో అది జరిగిందంటే ఆ రోజు నేను ర్యాలీ చేయలేదా? ఆ రోజు ధర్నా నేను నిరసన తెలుపలేదా? తెలిసినారా? క్యాంపస్లో ఏదైనా కానీ కేసీఆర్కి ఎన్ని వీడియోలు ఉన్నాయి, ఎన్ని కానీ ప్రూఫ్సే ఉన్నాయి.
కానీ అంటే అలా కాదు కదా, ఇప్పుడు మీరు ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేయొద్దు, మీరు ఏ పార్టీకైనా ఓటు వేసుకోండి అంటే ఇండైరెక్ట్గా మీరు బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తున్నారనే.
నేను ఇండైరెక్ట్గా నేను ఏమంటున్నా, నిరుద్యోగులకు ఓటేయండి, కాంగ్రెస్కి ఓటేయద్దు కానీ నిరుద్యోగులకు ఓటేయండి, మీకు నచ్చని యెడల నోటాకేయండి అని చెప్తున్నాను. నేను ఇక్కడ బీఆర్ఎస్ కూడా ఏం డైరెక్ట్గా చెప్పట్లేదు కదా. బీఆర్ఎస్ ఏమన్నా నాకు సొంత పార్టీ లేకపోతే నా పార్టీ ఏమన్నా వాళ్ళు ఏదో పెద్ద ఉడిగం చేసి ఏదో చేసినట్టు. కాకపోతే ఏంటంటే ఒక విషయం ఏంటంటే గాలున్న వాళ్ళు ప్రభుత్వం నడిపించినప్పుడు ఇంత దారుణంగా అయితే లేదు. నా బాధ అంతే, ఎందుకు కూడా కొట్టాలంటే మేము మమ్మల్ని మోసం చేసిండు, ప్రజల్ని మోసం చేసిండు, నిరుద్యోగ వృత్తి లేక మహిళలకు 2500 ఇస్తానని మాట ఇచ్చారు, అది లేదు. 42% డిక్లరేషన్ బీసీ రిజర్వేషన్ అది లేదు. అది కూడా divert politics, local body election జరగకుండా ఊర్లో అన్ని వెనుకబాటుతనం అయిపోతుందన్న. రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఊర్లో ఉన్న జనాలు. 4 కోట్ల మంది జనాలు ఈరోజు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దాని గురించి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఎలా ఓడగొడితే రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ స్ట్రిక్ట్ అయిపోతారు. కాబట్టి ఈ పథకాలన్నీ హామీ, ఈ పథకాలు ఏవైతున్నాయో అవి అమలు అవుతాయి అనే కాన్సెప్ట్ తోటి చెప్తున్నాం. జాబ్స్ నోటిఫికేషన్లు వస్తాయి, వాళ్ళు ఇచ్చిన పథకాలు ఏవేవైతున్నాయో 6 పథకాలు అవి అమలు అవుతాయి, దానివల్ల ప్రజలకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో నేను ఈ జూబ్లీహిల్స్ ప్రజల్ని కాంగ్రెస్ ఓడగొట్టానని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ గెలిచిన అనుకో మళ్ళీ కొమ్ములు పెడితే ఏ చూసినావు మాది ఇది అని చెప్పేసి మళ్ళీ గల్లలు ఎగిరేస్తాడు ఆయన. ఆ గల్ల ఎగిరేయకుండా పిల్లికునలా ఉండాలంటే ఆయన పులిపిల్ల అనుకుంటుండు, పులిపిల్ల కాదు అది పిల్లికున అనే విషయం తెలవాలంటే చెంపదెబ్బ ఏముంటుంది? దానికే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం
ఇప్పుడు ఇంకొక ఫైనల్ క్వశ్చన్. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా దీని ప్రభావం 2028 ఎలక్షన్లో ఉంటుందా ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మేము ఎవరైతే కొట్లాడుతున్నామో నాలాంటి యూత్ కానీ నాలాగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరూ రేపు రాజకీయంగా ఇదే ప్లాట్ఫామ్ అవుతుంది, ఇదే మొదటి స్టెప్ అవుతుంది.
సో ఇది వినయ్ చెప్తున్న మాటలు. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే ఉప ఎన్నికల్లో గెలవబోయే పార్టీ కానీ గెలిచిన ఏ పార్టీ గెలిచినా ఓడినా దీని ప్రభావం వచ్చే ఎన్నికల్లో రానున్న 2028 ఎన్నికల్లో ఉండబోతుంది. అలాగే నిరుద్యోగులు మరింత పెరిగే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఈ అంశాల్లో ఖచ్చితంగా నిరుద్యోగుల అంశం అనేది ఏదైతే ఉందో, సో నిరుద్యోగులు ఇంకా నామినేషన్లు వేసే దాఖలాలు కూడా ఎక్కువ కనపడతా ఉన్నాయి. ఖచ్చితంగా మా సత్తా అయితే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా నిరుద్యోగులు పోటీ చేస్తామంటూ కూడా వాళ్ళు సవాల్ చేస్తున్న పరిస్థితి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఓకే.